ప్రకృతిని రక్షించే దిశగా అంకిత భావంతో చేసిన కృషికి గుర్తింపుగా రామ్దేవరావు ఆసుపత్రికి యశోద హాస్పిటల్, హెల్ప్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా హరిత పురస్కారం లభించింది. కూకట్పల్లి రామ్దేవరావు ఆసుపత్రి ఊపిరితిత్తులు లంగ్ ఆఫ్ కూకట్పల్లిగా అభివర్ణించడం జరిగింది. ఈ పురస్కారం పచ్చదనం పరిరక్షణ గురించి కాకుండా సేఫ్ బయోమెడికల్ వాడకం, ఎస్టీపీ సోలార్ వాడకం గురించి కూడా పరిగణలోకి తీసుకొని ఇవ్వడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ, మొక్కల నాటడం, ఆకుపచ్చ పరిసరాల ఏర్పాటులో సంస్థ నిరంతర శ్రమకు ఈ పురస్కారం ప్రేరణగా నిలుస్తుందని రామ్దేవ్ హాస్పిటల్ యాజమాన్యం తెలియజేశారు. ఈ గౌరవం మాకు లభించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారని అన్నారు. ఈ విజయానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి మనఃపూర్వక కృతజ్ఞతలు. భవిష్యత్తులో కూడా మరింత ఉత్సాహంగా పర్యావరణ పరిరక్షణ హిత కార్యక్రమాలు కొనసాగిస్తామని ఆసుపత్రి సీఈఓ డాక్టర్ ఎన్ యోబు తెలిపారు. రామ్దేవ్ ఆసుపత్రి తరఫున ఈ అవార్డును సీఈఓ డాక్టర్ యోబు, డాక్టర్ స్వాతిరెడ్డి స్వీకరించారు.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.